చలిపాడుగాను ఈ నీడ కూర్చుంటేనేమో పానమంతా చలి చలి కాబట్టే, ఎండ కూర్చుంటేనేమో పానమంతా దింపినట్టు కాబట్టి ఎట్లా సర్ది చల్లగుండా 3 రోజులకి ఎక్కువ అవుతుంది సర్ది. కూరతోటి కూడి తిందామంటే నోట్లకు పోతనే లేదు. ఎల్లిపాయలు నాలుగు ఇంత చిక్కగా వేసుకొని కారం అని నూరుకుందామంటే ఎల్లిపాయ కూడా గతి లేదు. ఎట్లా ఇంకా రూప దగ్గరకు ఒక్క 2 ఎల్లిపాయలు నడకచ్చుకొని ఇంత జీలకర్ర వేసి తొక్కన నూరుకుంటా. అబ్బో దేవుడు, చలికాలం వస్తే ఇదే రోగం.
ఓ మనిషి, పని పోవా?
ఏందేమో బాగా మొత్తుకుంటున్నావు, నాకు తెలియదా పనికి పోవాలా పోవద్దని? నాకు మాయరికే కానీ నువ్వు చేసే పని చేయి.
నేను చేసేది మా చేస్తా, ఇంట్లో పని నేను చేయకుండా నువ్వు టచ్ చేస్తాను వీడా? ఏం ఒరుతాను బాగా?
అవ్వో ఎప్పుడవ్వో నువ్వు టైంకి చేసిందో రోజు ఇది చేసినట్టే మాట్లాడతాను. ఈ పైపు తీసి పైపు అతక పెడదా అంటే అసలు ఈ మోటార్ పోతలేదే. ఏందే నీ బాధ, నన్ను ఎందుకు పిలుస్తాను చెప్పు.
ఏ ఒర్రగిట్రా? ఇంట్లో పని అంతా నేను చేయకుండా నువ్వు చేస్తాను మొగడా?
అవ్వో నువ్వు కాక చేస్తావు, ఇక ఈ ప్రపంచంలో ఏమైనా చేస్తారో చేస్తలేరు ఆడవాళ్ళు ఇంట్లో పని.
అవ్వల్లో బాగానే మాట్లాడినావు.
గా అచ్చిరని మాట్లాడితేనే నాకు ఎక్కడో కాలుద్ది. నువ్వు
కాలుతా నీళ్ళు పోసుకో, ఎవడద్దన్నాడు?
నీళ్ళు మా పోసుకుంటా అచ్చిరాని పంచులు వేయకు కానీ పోయి ఇంట్లో పని చేసుకో. నేను గా నల్ల పోతలేదు పైపు చదివి నా పని నేను పోతా, అర్థమైందా? ఊకోరియాకు తప్పుడేవో.
అరే నేను అది మాట్లాడుతూనే ఉన్నా, ఉరుకుతూనే ఉన్నావు, నేను మనిషి లెక్క కనబడతలేనా? నడువిటు.
మనిషి అనుకునే పెళ్లి చేసుకున్నానే, పెళ్లి చేసుకున్నాక తెలిసింది నువ్వు గాడిదవని.
అబ్బో నేను గాడిదైతే మరి నువ్వేందో, నువ్వు కూడా గాడిదవేగా.
మరి ముదలు నువ్వెట్లన్నవే మనిషివా గాడిదవని? గాడిదని గాడిద పెళ్లి చేసుకుంటే మనిషిని మనిషి పెళ్లి చేసుకుంటాడు. కానీ నువ్వు పిలిచిన ముచ్చటేందో చెప్పు, నాకు అవతల పని ఉన్నది.
మా చెప్తా ఎందుకు కొరుతానో కుక్క లెక్క.
అవో గవ్వే అద్దు గసోంటి అత్తనే నాకు మండుద్ది లోపల.
మా
విషయం చెప్పంటే నీ కాయకొరినట్టు వస్తానే.
ఆ బాతిమూతి రూపు ఉన్నదో లేదో, అది ఉన్న మా ఉట్టినిస్తే కానీ కర్రోడు ఉంటే ఈగ నాలనియడు. ఫోన్ అయితే
అయితవే కానీ మామూలు పైసలేవి, లోన్ల పైసలేవి అడిగే నాకు ఇచ్చేటట్లేవు. ఇక ఇస్తాడా ఇస్తానా మొగడ, నువ్వు ఎదురు చూస్తాన్నా, ఏడ తాగుతానో ఏడ ఉడగొడతానో పైసలన్నీ.
ఆగో నీ అవ్వ అయిందానే తాగుడు కాడికి వచ్చిందా? తాగిన పేరు చేసినావు కానీ నన్ను తాగుడికి వచ్చింది అన్నైనా. కానీ నిన్న లోడ్ పెట్టే వరకే నైట్ 12 అయింది. లాస్ట్ లోడ్ వేసే వరకు పైసలు వంచలే. ఇలా పొద్దుగల వంచుతా అన్నారు. నేను లేచిరే ఇప్పుడు లేచి మోంగ కడుక్కొని తినిపోతే మళ్ళీ లోడ్ పెడితే అవి ఇవి వంచుతారు కావచ్చు. తెచ్చినాక నీకే ఇచ్చిత్త తీయి, నేనేం పెట్టుకోను జేబులా.
అయ్యో తెలియగలి నాగరాదు, ఎందుకు గంతగానో కోపాన్ని కురికేస్తాను బిర్రని? నాకు అడిగేంత తప్పు లేదా, పెళ్ళాన్ని కాదా? కొంపదీసి తను ఉన్నది ఏంది నీకు?
నీ దండం పెడతా కొంచెం ఆపువే. నాకు ఈ అమాలు పని చేసి నిన్ను తాగే వరకే సరిపోతుంది. ఇంకోదా నా బతుకు నా ముఖానికి.
నీ ముఖానికి నేనే ఎక్కువ, ఇంకా యువత ఉరికురికేస్తాది.
నేను కదే చెప్తానే, ఎందుకట్లా గింజుకుంటున్నావు? నేను చెప్పేసి కదే.
మాసాలు కానీ నడువు జల్లి పని పోదు, బిర్యానీ ముఖం కడుక్కొని రాపో.
ఎటు నడిచేది?
పని పోవా?
ఓహో నేను మర్చిపోయాను, ఇంతకుముందు నీకు పని అని చెప్పిన కదా, ఇలా పని లేదు. అమాస రోజు అమలు పని ఉండదు.
ఏ ఓ రోజు ఆదివారం అంటాడు, ఓ రోజు అమాస అంటాడు, ఏ రోజు ఇంట్లోనే ఉండు.
ఆగు, పిల్ల మోడ్లు పెట్టుకుంటారు కదా, ఆగు ఈ కర్రల మీద ఎక్కి చెప్పి వాళ్ళిద్దరికి ఇంకింత పుల్ల పెడతా.
ఏం మాట్లాడుతున్నావు అంతే? ఏనాడు నేను రికా ఉన్నది? ఆదివారం రోజు అమలు పని లేకుండా మాత్రం అటునే పోవాలి. మళ్ళీ కాసం వాళ్ళకు అంత ముందు కాసం వాళ్ళకు వడ్లు కుప్పపోయినా ఇవాళ అమాస అయితే ఇంటికా ఉంటా అనుకుంటాను. ఏంది గా మన ఆయన పేరేంది, ఈ మూల ఇల్లు మన బోరింగ్ కాడ ఆ సంపరెడ్డి వాళ్ళకి అలా వడ్డు నేర్పబోతున్నా. ట్రిప్పుకు 200. ఇవన్నీ నీకేం తెలిసే? మంచిగా తెత్తా అంటే తింటాను, మంచిగా వంటాను, ఉన్నాయి లేని కట్టకట్టి మీ వాళ్ళకి పంపిస్తాను. ఇది తనద్దు నేను అంటేనేమో మళ్ళా పొడుచుకొస్తుంది అంత.
వాడు ఏం వేలు పెట్టుకుంటారా ఏమో ఇంటి ముంగట కావరా కావరా.
చూసినావా పోసావా, ఈయన గారు కట్టలు కట్టలు తెచ్చి పెడితే నడమో అవారి పంపుతున్నట.
ఏ
ఏం మాట్లాడతానా మనిషివేనా? ఏం పంపినా ఏం పంపినా చెప్పు. ఇక నువ్వు పని చేస్తే వరిగిపోతాను, తెలిగిపోతాను, పచ్చగా అయిపోతుంది, అంతా పచ్చ పడ్డది.
చూస్తాను దాన్ని ఎట్లా కొడతాను చూస్తాను.
మరి గట్ట అంటవారా అమ్మగారింటికి పంపుకునే దాని కోపం రాదా?
కోపం వస్తుంది కానీ మరి నన్నే ఆదివారం వచ్చి ఇంటికాడ అమాస వచ్చి ఇంటికాడ నువ్వేం పని చేస్తాను అంటే నేనేమన్నా రికా ఉంటున్నా నీకు తెలిసి చెప్పు.
ఇక ఆడు ఎదురైన పనికి పోతాడు కాదే.
ఆ వాళ్ళ పని కాకపోతే మందు కొట్టుడు, మందు కొట్టుడు కాకపోతే మంచాలుడు, మంచాలుడు కాకపోతే యొక్క ఏనాడు ఏ కైకిల్ నాడు ఆ కైకిలు చేసుకుంటా ఎలా తీసుకొస్తాను నేను. నన్నే ఆదివారం వచ్చి ఇంటికాడ అంటాను, లేకపోతే నేను పైసలు
ఇగో నేనట పని చేస్తలేనట. ఏం పని చేస్తానో ఏం మాట్లాడతానంటాను నన్నే ఇంకా.
ఏ ఊకోరా, ఏం మాట్లాడుతున్నావురా? పాపం అది నువ్వు ఏం తెచ్చి పెడతావు అండి పెడతాను ఉన్నది లేనిది ఏమో దాన్ని దొంగ పేరు చెప్తున్నావు. దాని అవ్వగారికి గతిలేరా? దాని అన్నగారు దాని అవ్వగారు బాగా బలిసినోళ్ళేనా ఉన్నోళ్ళేనా? దానికి అక్కడ కరువు అయిందని నీ సంపాదన కొంచెమే దానికి పెడుతుంది దాని అవ్వగారింటికి. పాపం ఎట్లా బుద్ధి అయిందిరా నీకు అంత మాట?
గట్ల మూతి వాడు పోసావా, మానవత్తది మానం తక్కువకి ఇజ్జత లేక ఇంకా నన్ను అంటాడు, నా అవ్వగారిని అంటాడు, మానం తక్కువ.
నీకు తెలియదు కానీ నువ్వు పోసావా అది ఎంత అనుకుంటావు, అది చిన్నది కాదు. నువ్వేమో ఇలా పుల్ల పెట్టాలని చూస్తావు, నాకు అర్థమవుతుంది. కానీ నా సంసారం నాకెరికే, ఇక నువ్వు అంతకు మించి మాట్లాడకు.
ఓరి వారి అదే ఉండే శాస్త్రం బుద్ధి మాట చెప్తే కోపం అన్నట్టు నీ దాన్ని నాకేం పుల్ల పెడతారా, నాకేం ఖర్చు పట్టిందిరా? పాపం నేను గిన్నె ఎనను చూస్తానా, అది ఎవరైనా రోడ్డు పైన వచ్చిపోయేటోళ్ళకి పిలిచి నీళ్ళు ఇస్తుంది కానీ అవ్వగారింటికి ముళ్ళలు ముళ్ళలు జారేసుకునేది కాదురా. నాకు తెలియదారా? ఈ ఇండల్లో కాదు ఈ ఊళ్ళో ఏ ఆడదేశం ఉంటుంది ఏ మొగోడేసి ఉంటాడు అంటే నాకెక్కువ ఎరక. పాపం దాని మీద అట్టన్నా పుట్టిస్తాను, నీకు మనసు ఎట్లా వచ్చిందిరా? నేను ఎట్లా మనవాడా?
సరే
ఇసొంటి పేరు ఎవరికన్నా ఉన్నదిరా ఈ ఊళ్ళే?
లేదు, కరెక్టే, కరెక్ట్ చెప్పిన లేదు కానీ అయితే అది ఏ మాసాలు కానీ ఆపిగా అయితే అయితే చెప్పు, నువ్వు వచ్చిన పని అని చెప్పు, మా కూడా విడిచిపెట్టు మాదంతా
చూడు చూడు దగ్గరికి వెళ్ళి చూడు ఎట్లుందో. ఏ మళ్ళీ
ఆ బొక్క ఎల్లిపాయి కారం నూరుతాను, పచ్చిమిరపకాయలు ఉడకబెట్టిన.
అయితే.
అయ్యో ఎల్లిపాయల పోసావా? అయిపోయినాయి. ఇలా పొద్దున్నే పప్పులో దంచేసిన, అయిపోయినాయి.
అబ్బో ఈ బాతుమూత దాన్ని బుదిరకిచ్చి రెండు ఎల్లిపాయలు అడుక్కుందామని సపోర్ట్ చేస్తే ఇది ఎల్లిపాయలు ఇదేం లేదు అనబట్టే ఇప్పుడు లేకుంటే ఎత్తి అవుతామనే కానీ ఎల్లిపాయలు. అవరా నరేషు, ఐకే బ్లడ్ పోసి ఎన్ని రోజులు అవుతుందిరా? నాకన్నా వెనక సీరజ్జు తెచ్చిన వాళ్ళు వాళ్ళే జోకిస్తారు, నా జోకుతలేరు. నెల కొద్ది తిరగల్లారా ఐకేపీ చుట్టూ?
జోకులంతా బండ్లు సీరియల్ వెళ్తలేవు. అవి బండ్లు ఐకేపీకి వేరే బండ్లు, ఇప్పుడు ఊరికి వేరే. అది వెళ్ళినప్పుడు పెడదామంటే మరి ఆ సీరియల్ అప్పుడు ఆ ఎక్కడ మొదలు పెడితే కానీ ఒక కూటు లోడు కాబట్టి నేనేం చేయాలి?
నేనేం చేయాలంటున్నావు? నాకన్నా వెనక సీర వచ్చిన వాళ్ళు దగ్గరుండి నేనే జోకిచ్చినావు, మళ్ళీ నా అన్న అడిగే వరకు నేనేం చేయాలంటున్నావా?
నీకన్నా వెనక సీరియల్ జోకిన వాళ్ళు ఎవరైతే జోకిచ్చారు చెప్పు. నేను పోసిన వాళ్ళే
ఇంకా బండ మీది పోది నడిపి కొడుకు ఈ జోకనే జోకితిరి, సీతాలపల్లి రాజు కొడుకు ఈ జోకనే జోకితిరి, అని నాకన్నా ముందు కదా పోసి.
వాళ్ళంతా నీకన్నా ముందే పోసిర్రే పోసావా? నాకు తెలియదా?
ఎందుకు లంగ మాటలు మాట్లాడతారు? మనుషులు చూసుకుంటా పని చేస్తారు మీరు.
అరే నాకు తెలియదా అనే పోసావా? నాకు అన్ని ఎరికే, అవి నీకన్నా ముందు పోసినలే. నీ వడ్లు పోతాయి, నువ్వేం బాధపడకు, నేనున్నా సరేనా? రేపు ఎల్లుండో కాంట అయితే నీకు నేను ఫోన్ చేస్తా కానీ నువ్వు నీ వడ్ల గురించి రంజిపడకు.
గిట్లనే అనుకుంటా గిట్లనే ఉంటాడు, నీ పని అన్నే పెడతాడు అంతే. నాకు తెలియందా?
నువ్వు వర్రకు మధ్యలో కంటే అని అచ్చిన ఎక్కుతావు.
నేనేం ఎక్కించినా?
ఏ పోతాను, పోకపోతే నీ ఇంటికాడ ఉంటున్నారా?
నువ్వు పోయే పోసావా? నేను ఇగో అది ఇవాళ వెళ్ళిపోయాను వచ్చింది. దానికి ఏదైనా ఉట్టనిచ్చిన అనుకో రోజు తోవ పడుతుంది, అదంతా మంచిది కాదు, దాన్ని నమ్మకు. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ నెక్కి చెప్తుంది, లేళ్ళు నిలువుట్టిస్తుంది. నచ్చిందా?
అట్ట అరకర్నోడా, నేను అంత లంగనారా? నన్ను లంగ పేరు చేసినావు కదా, నేను లంగతనం చేయకపోతే చూడరా నీ నోట్ల మన్ను. ఆగో అట్లు జోకుడు అయినాయి కదా. మరి నరేష్ మా అట్లు జోకరారా?
జోకుదాం, అప్పటికి సాయంత్రం 4 గంటలకు జోకుదాం.
ఏం సాయంత్రం ఎన్నడు సాయంత్రాలు?
అరే వాళ్ళు ఇంటలేరు నేను చెప్తే ఇప్పుడు ఒక బాబు అనుకున్నట్టు ఆయనకు అయినాక పోదాం
పోసావు రాడే వచ్చింది.
వీడికి 4 రోజులు అవుతుంది నా అట్లా జోకుతలేరు. మంచి మంచి వాళ్ళే ఐస్ ఐస్ వాళ్ళే ఏమో వాళ్ళ పొద్దుగాల జోక్కపోతారు.
ఇంటన్నారే.
ఇక ఇంత లోడేసి నీకే.
గీతలో చేసి నీకే అని వీడికి 3 రోజులు అనబట్టి
పోసావై 4 గంటలు జోకుదాం.
ఇక మరి ఆగుతలేరు సీరియల్ ఉన్నోళ్ళు.
ఏం సీరియల్ ఏం కథనో
ఇగో నిన్న నాట ఈమె కాదని ఈమె కంటే వెనక పోసినా పెట్టాం అని మన
పని కాకముందుగా నగదు పైసలు ఇచ్చిన వాళ్ళే జోకుతారా ఇల్లు.
నగదు పైసలు ఇచ్చిన వాళ్ళు జోకుతారు
కాదురా. ఇప్పుడు నేను అడ్డు పోసి ఎన్ని రోజులు అయ్యా ఏం కత్తా జోకరా నాయి మరి?
నగదు పైసలు ఇస్తే జోకుతారు అట్నే ఎట్టింటాను. ఇప్పుడు ఆయన ఏం చెప్తాడు?
ఏ పట్టరు ఏమైంది
అంతే నా రూపాయలు కావాలి, నేను ఇయ్యనా? అచ్చి దోకినాక ఇయ్యనారా?
మరి నువ్వు అట్లా అన్నావా?
ఇద్దరా అర్రి. ఇప్పుడు మీరు ఏడుకోతే ఆడికి రావాలి తోక పట్టుకొని.
నువ్వు నగదు పైసలు ఇస్తే ఈ టీం ఆడ
పోసావా అట్లు 4 గంటలకు దొక్కుతావు నరేష్ అన్న.
ఏమి నాలుగింటికి దోకుతారు, సలాళ్ళు అయినాక దోకరు, మళ్ళీ ఇంత ఎండలేదు.
ఇగో ఈ లోడ్ కంప్లీట్ కావాలా పోసావా?
ఇంకొక 30-40 బస్తాలు అయితే అయిపోతుంది.
అట్లా
ఇవైనా అర్థం కాదు.
ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఎట్ట కదులుతో చూస్తారా? ఈడికి 3-4 రోజులు జరుపుకత్తన్నావా? తాళాలు గుంజుకొని నా గోషులు ఎక్కుని పోతే ఏడుకత్తారు నా తాతరారి. ఎట్లా ఇస్తావో చూస్తా పోరా నువ్వు. ఏ పోనీరా పోనీరా.
అరే టాకర్కి ఎందుకు అడ్డం అవుతాను? ఇది అయినాక పెడతాం పొమ్మని చెప్పి చెప్తే టాకర్ కట్టం తిరిగి ఏం చెప్తావు నువ్వు?
రోజు రోజు నడుస్తాను నీ దగ్గరికి, రోజు రోజు ఒకటి చెప్తున్నావు.
అరే నడతాను కానీ అందరు ఆసాములు కాదా? అందరి పెట్టుకొస్తాను ఒక నీయే ఆయన నీ సుత పెడతా. అప్ప 4 గంటలకు నువ్వు టాకర్ కట్టం జరుగు,
అందరు ఆసాములే, అందరు భూసాములే.
నువ్వు టాకర్ కట్టం జరిగే పోసావా? నీ వడ్ల అప్పటికి పెడతాను తీయే. ఓ రవ్వ నాకు చెప్పే టాకర్ కట్టం తిరుగుతుంది.
ఇగో
అరే నువ్వు
ఏంది కొద్దిసేపు అయినాకనా? ఇంకా జరసేపు అయినాక ఆకలి అవుతుందని ఎవరింట్లో వాళ్ళు చూస్తారు. 4 అయిందిగా మళ్ళీ రేపు చూస్తామంటారు. నాకు తెలియదా?
4 గంటలకు కష్టంగా పోసావా పో.
ఏమి 4 అవుతుంది, 4 అంటారు, 5 అంటారు, 7 చేస్తారు. నాకు తెలియదు. నేను మోని ఎట్లా పోతావు పో చూస్తా పో.
అరే టాకర్ కట్టం తిరిగితే ఏమవుతుంది పోసావా? నీకు చెప్తే అర్థం కాదు. 4 గంటల వరకు అత్తం పోయే.
ఏ పోనీ నువ్వు ఎట్లా పోనిస్తావు పోనీ.
ఓ పోసావు 4 గంటల వరకు అత్తం పోగా టాకర్ కట్టం తిరుగుడు ఎందుకు చెప్పు?
ఇగో మొన్న పోయింది, మొన్న శుక్రవారం అన్నావు, బుధవారం అన్నావు, ఆదివారం అన్నావు, మళ్ళీ అలా శుక్రవారం వచ్చింది.
అరే మరి సీజనే పట్ల సీజనే మరి అమలు మాయం చేయమంటే సీరియల్ ప్రకారం పెట్టుకొస్తాను
ఓ ఇదారా
కాదురా నువ్వు వచ్చి కాంట పెట్టినాక జోకరా?
ఇదారా
నేను. అప్పుడు 4 గంటలకు వచ్చి పెట్టిస్తా పో. నువ్వు జరుగు టాకర్ కట్టం జరుగు.
4 లేదు 5 లేదు, నేను మోను ఈడ ఏం కాదు, మీ చేటు వచ్చిన మంచిదా, ఈడ పొద్దు అయినా మంచిదా?
అరే సేటు ఇవాళ లోడు కాలేదని కోపాడతాడే. ఓ రమేష్ అన్న, ఓ మహేంద్ర అన్న, చెప్పరా అదే కొద్దిగా
ఏమో మనుషులు చూసుకుంటే పనులు చేస్తారేమరా మీరు?
అప్పటికి పెడతాం కానీ జరుగు నువ్వు దిగు, నువ్వు లే
మీ ముసలాతో ఏం పని, దీంతో ఏమైంది అనుకుంటారు కావచ్చు.
గట్లగా నువ్వు లే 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 లే. ఇంత ట్రాక్టర్ పెట్టి నీకు అన్న ఎన్ని ఇంకా 2 నెట్లు దొంగ నెట్లు అంటే అవి 18, ఇంకో 40 40 50 బత్తలు పడతాయి కంటే అదైంది.
నాకు 40 లేదు 50 లేదురా, నువ్వు నాకు పెడతానే అయ్యాల.
బండి కట్టం జరిగే ముదాలు.
ఏందా నీ బాధ నరేష్ అన్న?
అరే ఏమో వడ్లు పెట్టుకోండి దావపడుతుంది రమణ.
పోసావా 4 గంటలకు వస్తాం పో, బండి పట్టుకొని 4 గంటలకు వచ్చి దొక్కుతావు.
4 గంటలకు వచ్చి పెడతా పో.
4 రోజుల నుంచి 4 అన్నారు, 5 అన్నారు, 12 అన్నారు, తిన్నాక అన్నారు, తాగినాక అన్నారు, ఏది లేదు.
ఇది ఇప్పుడు ఒక 4 గంటలకు కష్టంగా వస్తావు.
4 గంటలకు ఖచ్చితంగా
లేదండి మీ మాటలు అమ్మరా, మీరు అందరు దొంగలే దొంగలే.
నరేష్ అన్న 4 గంటలకు పోయి దొక్కుతాం పోసావట్లు.
అది ఇంటలేదు చెప్తుంటలేదా నేనేం చేయాలి? ఏ పుల్ల పెడదాం పా, పెడదాం పా.
తినకపోతే పోసావు ఇష్టం
ఇప్పుడు ఆమె ముదాలు పెడదాం పా, ముదాలు పెడదాం
ఖచ్చితంగా పెడతారా రా? ఏమో నా పైసలు కావా, నా అడ్డు కావురా?
తీయ బండి బండి పోనీ ఆ కూటుకాడికి వాయి అతను పా పెడదాం పా.
ఇలా రాకపోలే నరిగా.
నీతోటి ఊకలు. అరే ఇప్పుడు అతను నీయే పెడదాం పా ఇక వాయ నీ లొల్లి పాడుగాను నీతోటి పా. ఓ రవాణా ఆడికోని కూటుకాడికి పోని పోసావు కూటుకాడికి పోని వెనకే కదా ఇలా కాలం ఇక్కడ బాయ్ బండి.
సీన్గా గింత అన్నాళ్ళవా గంతగానం మొగ్గు జోకుతారా?
పోసావా? అందరు జోకినట్టు నీకు చూస్తాను మేము. ఈ ఊరి మీద ఎట్లా చూస్తానమో నీకు అట్లా చూస్తాను. మేము ఎట్లా తీసుకపోతలేము.
మరి చూడనే పడితే బత్త బత్త గంత మొగ్గంటిగా మరి నేను ఎట్టరా?
లేదు, అతి గ్రాములే ఉన్నాయి, అతి 50-100 గ్రాములే ఉన్నాయి అంతే.
మొగ్గే ఉంటుంది, గంతే ఉంటుంది. పోషా నువ్వు ఒర్రియకు, నువ్వు జరగ జరుగు పక్క జరుగు.
మొగ్గేందో పువ్వేందో నాకేం అర్థమైతలేదు. డ్రైవర్ రకాలేమో మంచిగా దొక్కున్నారు, నాదేమో గిట్ట దొక్కుతారు ఎందుకురా?
ఏ మంచిగా లేపురే, ఎట్లా చెప్తారే?
దొక్కమన్నందు కారా?
జోకు అన్నందు కాదే పోషావా, అందరికి వచ్చినే జోకుతాం.
ఏం గట్టిన మొగ్గు జోకితే ఎట్లా చెప్పు? అగో ఇది ఎక్కడికి వస్తారు? ఓ దిక్కు చెప్తానే ఉన్నా, అది దాని చదివి వరుకొని మేము చేసే పని చేస్తానని జోకుతారు రారా గిట్రా.
నరేష్ నువ్వని చెప్పాను, పోసావా చెప్పు.
పోషావా నువ్వు ఎందుకే ఇట్లా ఆగం చేస్తావు? ఇప్పుడు అలా పెద్దోళ్ళు ఈ కాంటి పెట్టి నీ దగ్గరికి వచ్చినాం, నీ వడ్లు కావాలని. వాళ్ళు బరాబర్ జోకుతారు, ఏం మొగ్గు పట్టరు. నన్ను నమ్ము, నేను పెద్ద మనిషిని చెప్తాను కదా, నేను చెప్పినప్పుడు నువ్వు చక్కగా నిలవాడు.
నాకు ఇక్కడ కన్న ముంగట కనబడనే పట్టే బట్టకింత మొగ్గు బట్టకింత మొగ్గు ఎంత అవుతుందిరా?
నువ్వు అరే ఊరు మొత్తం అట్లే జోకుతారు రే, నీ ఒక్కడిగా, నీ ఒక్కలే కాదు.
ఊరందరు ఎట్లా దొక్కుతుర్రని నేను ఎన్ని ఇది ఊకే నా ఎంబడి తలిగింది దయ్యం లెక్క ఇట్లయితే ఇంకోసారి నా జోలికి రాదాని కదా నీ వేసావు నాకు ఎరికే.
నేను ఒక్కరిని మోసం చేస్తే అందరు మోసం చేస్తారా? వీళ్ళంతా నిన్ను మోసం చేస్తారా?
ఇవరి దాకా నేను చూడలేదా రా బత్తాలు?
నీతో గోస ఉన్నదే.
ఇంతింత ఇంతింత హాలే ఉండే చూడు, మీ దాకా వస్తాడు అడ్డు.
ఎంత పోతాను గంతే గంత గంత ఉందా మొగ్గు ఉంటుంది, సంచికి సంచి సంచి మొగ్గు ఉంటుంది.
చూడు,
నువ్వు ఒర్రియకు, నువ్వు సపరేట్గా నిలవాడు, మేము పెట్టినట్టు చూడు.
ఓ తాగ నేర్చినారు తాగోతు బాడకాల 100 200 నేను అడుగుతీయనారా?
అవి ఎట్లా నువ్వు లాజికిస్తున్నానే పెట్టి
ఇంకా లాస్ట్ కూడా ఇస్తా
ఇది భలే ఒరిస్తాడు పోయా. నేను కాంట కత్తులే తప్పైనట్టున్నది. అట్లా నిలవాడు నువ్వు అవుతుండు.
నిలబడకుంటే ఇంకా నేను అటు ఎటు పోయిన వాళ్ళు ఇంకింత మొగ్గు చోకుర్రి.
మొగ్గు తోక నువ్వు ఆ నిలవాడు చూడే, మొగ్గు తోక మేము మొగ్గు తోకుతాం.
పోషా నీ కూట అయిపోయింది, పైసలు మేము వేరే కాడికి పోవాలి, పొద్దు పోతాను.
మామూలు మామూలు
మామూలు అంటే మామూలు.
ఏంది మావులా?
మామూలు నీ అడ్డెత్తినందుకు ఇయ్యవా?
మామూలు ఎక్కడిరా? ఆధ్యాత్మిక ఇస్తానా సంచి గింత గింత మొగ్గు చేసుకున్నాక ఏ మామూలు లేదు ఏం లేదురా.
అంటే నువ్వు ఒక్కనే అయితే ఆ దేశం అందరు ఇస్తారు, నీయే జోకినావా ఇయ్యాల?
ఏ మామూలు ఇచ్చులేనే
ఎప్పుడైనా అందరైనా ఇస్తారు,
ఏంది మామూలు ఇచ్చురా మాట మొక్కపోడా?
నువ్వే బయట తెలుసుకో. ఇంకా
మామూలు ఇచ్చుడు అంటున్నావు
అంటే నీ వడ్లు జోకిచ్చినందుకు కానీ ఇప్పుడు నువ్వు ఎగగొడతావు.
పోయినసారి ఇచ్చినావు కదా,
కాదురా. బత్తకి ఎంత మొగ్గు అయినాయి, నేను ఎంత లాస్ కావాలి, ఏం కథ?
నువ్వు ఊళ్ళో నువ్వు ఆ మొగ్గు పట్టేది అది ఉన్నదే. నేను దేవుడు ఊరికే అదే చదవకు, నువ్వు చదివే చదవకు.
నేను మామూలు గీములే ఇప్పుడు నా దగ్గర రూపాయి వెళ్ళదు, నన్ను జీర్ణ కానీ రూపాయి వెళ్ళదు.
ఎందుకంటే అక్కర అయిపోయినాక ఒకటి, అక్కర కాకముందు కూడా
మీరు ఒర్రకు రక్కిరా
పోవాలి పోవాలి, పొద్దు పోతాను పోవాలి. ఈ
పోయి చెయ్యి.
మీరు ఓర్రి ఇన్న వండూరి నాకు తెలియదు.
నేను మంచిగా చెప్తాను, మీరు ఎటు తిరిగి దాన్ని పైసలు అడగరాలి చెప్తాను.
పైసలు ఇస్తేనే ఇప్పుడు మేము
అడకరా
మరి లేకపోతే మాకు
పోసావా కళ్ళ
పోతాం ఇక,
తెలియదు ఇక. మరి
మామూలు.
లేకపోతే నీ బత్తాలు మొత్తం తీస్తాం.
బండి ఉండిపోతాం.
దించు రేపటి చూస్తారు దానికి మూల మూల తెచ్చి కూర్చోకుంటా చూడు టైర్కు.
తాడే కట్టావు ఇక మరి చెప్తాను.
చూసుకో, నీకే లాభం, ఆ నష్టం నీకే చూసుకో.
తాడు కట్టావు ఏం కట్టావు ఇక అట్లే బస్తాలు
బత్తాలు అయితే జోకిరి లెక్క అయితే అయింది. ఆ నచ్చిన కానీ నడవది ఇక చెప్తాను.
మేము పోనిస్తావా
మామూలు అట ఇడు మామూలు అని ఎగబెట్టిన ఎవరు ఇల్లు నా మీదకి.
మరి ఎట్లా అనుకుంటా?
ఎగబెట్టుడు కాదే, కూట అయిపోయినాక కూటుకిన్ని కూటుకిన్ని పైసలు అడుక్కుంటాం. గదే అడుగుతారు. ఏ పాటి 5 5
ఏంది మీరు కూట్టుకుని తీసుకొని ఇందులో పోసుకొని పోవుడా?
గదే మరి తాగటానికి అందరు ఇస్తారు, నువ్వు ఒక్కదాని
అందరు ఇస్తారు.
ఇలా ఒక్కరోజు ఆకుంటే నీకెవరన్నా జోకినా కళ్ళు ఇస్తారు పోర్రి.
కాదే. ఇగో గిట్లా మాట్లాడతాను, నీ వద్ద కాడికి ఎవడు రాడు, అత్తలేడు పెట్టడానికి.
ఇంకోసారి ఇంకెవరన్నా వస్తారా? ఇంకెవరు రారు మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా.
ఇక ఇక మళ్ళా మళ్ళా మీతో
ఏ ఇవాళ ఇవాళ పోవాలి ఇవాళ ఇన్నే ఉంటా.
పలాని ఆసామి కాడికి పోవాలంటే వాళ్ళు పైసలు ఇస్తారు అని జోకుతారు.
తే 500.
అరే 10 రోజులు కేశపట్నం అంగట్ల వన్న మంచిదే, అన్ననే జోకి కట్టుకుంటా కానీ మీతో జోకించుకోను.
ఇవాళ ఇచ్చే పట్టుకోరా పట్టుకోరా.
ఇంకోసారి జోకిది కట్టుకుంది కానీ,
మళ్ళీ వచ్చేటి
మాకు పొద్దు పోతుంది.
అందరి దోరి దోపిస్తా.
ఇంకోసారి జోకిది కట్టుకుంది కానీ ఇప్పుడు జోకినందుకు అయితే ఇయ్యే లొల్లి చేయకు.
రూపాయలు ఎవరా ఇప్పుడు నా దగ్గర రూపాయి ఒడిపోసుకొని వచ్చినా రూపాయలు
ఆయన అడుగు, ఆయన ఇచ్చినావు, ఆయన అడుగు, ఆసామిని అడుగు, ఇయ్యలేదా?
ఆయన ఇచ్చిండు అడుగు.
రూపాయలు ఒడిపోసుకొని వచ్చిందా?
ఆయన
నీకంటే మొదలు పెట్టినాయి.
ఆయనకి ఏంది కొడుకులు చేస్తాను ఇచ్చిండు. నాదే నాకు ఎడికెళ్ళి వస్తాయి.
నీ కొడుకు ఫోన్ పే చేయి, ఫోన్ చేయి, ఫోన్ పే కొడతాడు.
ఫోన్ పే చేస్తాడు.
నేను ఇచ్చిన.
నేను ఇయ్యపోర్రి ఏడికన్నా ఏమన్నా చేసుకోపోరు.
అరే నరేష్ నేను అందుకనే 4 గంటల పోతానన్నా కాదురా కాటకు పోసాకు
మరి నేను ఏం చేయాలి? నాకు చెప్తున్నప్పుడు ఇప్పుడు కాంట పెట్టినా కోటి
మామూలు ఇస్తలేదు మరి పోసావా?
మామూలు ఇస్తానే, నగదు ఇస్తానే, ఇప్పుడేమో
మాట్లాడింది, ఇప్పుడు కాంట అయిపోయినా కోటి మాట్లాడుతాను. మరి నేనేం చేయాలి చెప్పు.
ఎవరు కాకిలకు కొర్రేది?
నువ్వు
నువ్వే కాకిలకు కొడుతురు. మీరు అందరు కాకులలో నా ఎంబడి తలిగిర్రు ఏమరా?
నువ్వు తలగ నీ కుడికాడికి వచ్చేదాకా నువ్వు ఒకటే పాటు వచ్చావు.
మరి రాదా? నేను 4-5 రోజుల నుంచి మీ చుట్టూ తిరగంగా తిరగంగా ఇలా జోకిర్రు.
నగదు ఇస్తావా?
మరి పైసలు పని అయిపోయిందిగా, పైసలు
ఓ 4 రోజులకి ఇత్త ఆగురు ఆగుర్రి.
మామూలు పైసలు
మామూలేగా 4 రోజులకి ఇత్త. ఇప్పుడైతే నా దగ్గర రూపాయలు లేవు.
4 రోజులకి ఇస్తాయి ఇక్కడ ఇస్తారు.
నీ కొడుకు ఫోన్ చేయి, ఫోన్ పే కొట్టమని.
కొడుకు తెస్తాడు ఆడు.
ఓ పోషావా, వాళ్ళతో లొల్లి పెట్టక నువ్వు సపరేట్ ఇచ్చిపోయా, లేకపోతే నా దాంట్లో కడిగేస్తారు పైసలు.
ఎవరు లొల్లి పెడతాన్రా? మీరే ఒకరు పట్టుకోగలేక పడతారు నా మీదకి. ఇంకా మళ్ళీ నేను లొల్లి పెడుతున్నాను అంటాడు. ఆడేమో కాకిలకు కొడతాను అంటాడు, ఒకడేమో పైసలు ఏమో అంటాను.
అరే ఎగవాడు కాదే
నేను ఎట్లా కనబడతాను మీ అందరికి?
మరి, పని చేసిన కాడ కట్ట చేసిన కాడ అనాలానే
చేసినప్పుడు ఇచ్చినప్పుడు అందరు ఇస్తారు,
అవురా చేసినప్పుడు ఇస్తారు కొద్దా కట్టవు. 4-5 రోజుల నుంచి నేను మీ అమ్మడి తిరిగితే ఏం లేదు.
తిరుగుడే ఉంటది. మరి
నువ్వు ఒక్కదాని తిరుగుతున్నావా?
నా దగ్గర రూపాయలు ఇగో ఇగో నువ్వు ఏమి ఇయ్యరా, ఒక్క రూపాయి కూడా ఏం చేసుకుంటారు చేసుకోపోరు.
అమలు లట్టిగా వస్తారా పైసలు ఇచ్చేదాకా?
పో, నేను ఒక్క రూపాయి కూడా చెప్పోరి.
గట్టానుగా పోసావా, వాళ్ళు నా దగ్గర కడిగేస్తారే, నా జేబులోకి వెళ్ళి చేస్తాను నేను.
నీ దగ్గరనే కడిగాడు. ఏమన్నా అరే
ఓ పోసావా, నువ్వు గిత్త పని చేసినా ఓ పోసావా? అరే
అరే.
ఉషా ఏం కోళ్ళు చల్లకుండా ఆ సంగడి అంగడి చేస్తాను అట్లని.
ఎక్కడ ఏ కోళ్ళు పాడు కానీ బాగానే దాపరించినాయి ఒకటి. అందుకని అంతపోయినవే కోసుకొని అంతపోయినవి నీ మొగనికి,
ఏ మాకు సట్టి వారాలు కదా పోసావా,
లేకపోతే మంచిగానే ఇందు మంది సొమ్ము.
ఏ గట్లుంటుంది కానీ. అయితే ఇంటికి వచ్చినావు,
ఏం లేదు, తలకాయ బాగా నొత్తుంది. మా ఆడవిది ఇంత కొబ్బరి నూనె సొత్తుతావని వస్తాను.
నువ్వు డబ్బా తెచ్చుకున్నావు మరి?
తెచ్చుకున్నా కానీ గిట్లా నీ తొట్టొక్క ముచ్చట ఉన్నది.
ఏం డబ్బు? అమ్మా
దేవుడా.
రూపం ఒక 200 ఉంటే రాదు, నూనె ప్యాకెట్ తెచ్చుకుంటా, పూస అవుతుంది కూరగాయలకు.
ఏ నా దగ్గర ఏడున్నాయి పోసావా? 2 రోజుల నుంచి నా పొట్టి బాడుకా ఉన్నా, అదే నా కర్రె మొగుడు పైసలు ఇస్తలేడు, ఏం చేస్తాడో ఏమో చెట్ట బాడుకావు.
ఏంది పైసలు ఇత్తలేడా? అయ్యో అన్నట్టు మన్నువాడ మొన్న మా అర్ధ చేకి ఇచ్చినప్పుడు 3000 ఇచ్చిన కాదే.
అవునా, మరి అవి ఏం చేస్తాడు? ఇతను నేను రూపాయి లేదంటాడు. ఏమనంటే కుక్క లెక్క బా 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 కై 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 అంటాడు. ఏమన్నాలో ఏమనంటే కట్టె పట్టుకొని ఉరికెత్తాడు. నా మీదకే పొట్టోడు, భూమికి జానే లేడు. కానీ ఈ నోట్లే మా వద్దు, మానం దక్క బాడుకావు.
ఏ పైసలు ఎందుకు రావే, అర్ధ జోకిచ్చిన వాళ్ళు అట్టుగానే ఉంటారా అని ఎట్టి జోకుడితోటి చేతిలో పెడతాడు. ఆడేం చేస్తాడో, ఎవతికి ఇస్తాడో, ఏడ తాగుతాడో, ముళ్ళు ఏడ పెడతాడో, ఎందుకు తీయగల సంసారం రేలు పెట్టుడు. మళ్ళీ నీకు లేనితోటి చెప్పినట్టు అవుతుంది. వినబడ్డదా? ఎవడు ఏడబోతేంది కానీ ఒక 200 అట్లా బదులు ఇస్తావేమో నచ్చింది.
నువ్వు అన్నట్టు నా మొగనికి ఉందా పోసావా?
నాకేమెరికనే ఇంకా నయ్యం, నువ్వు సోపత అంటలేవు నన్ను, చీపురు పట్టి చంపుతా. నాకేమెరికనే నీ మొగానికి ఎవరి సోపుతావు?
ఏమో నాకు కూడా అనుమానం వస్తా. నేను ఒకరోజు అడుగుతా నా మీదకే లేచిండు పొట్టోడు, పొట్టి వాడుకావు కర్రోడు. ఇంకా కర్రె నోట్ల మాను
అయితే కానీ ఇయ్యరాదే ఒక 200.
లేవు పోసావా? ఆడు నాకు ఇస్తే నేను ఇయ్యనా? లేకిడోడు ఏడిచ్చిండు.
ఇటు లోడ్ అవుడుతోటే అందరు చేతిలో పెడతారు. నన్ను ఒర్రించుకొని ఒర్రించుకొని ఆడు అసూలు చేసుకున్నారు ఎరికైనా. 3000 ఇచ్చిన నేను.
3000 రూపాయలా?
మరి ఏ పైసలు లేవా నువ్వు నాకు నీతి శుద్ధులు చెప్పబడుతుంది. ఆడేడ తాగుతాండో ఏం చేసుకుంటాడో.
ఏమో వాడకాను ఇయ్యరం ఇయ్యర చంపిడిస పెట్ట బుద్ధి అవుతుంది. కానీ గట్టి అడిగింది అనుకో లొల్లి పెడతాడు పోసావా? ఏం చేయాలి?
లొల్లి పెడతాడు. లొల్లి ఏమి లొల్లే ఆడంటే నువ్వు పడతావా? ఒక్కొక్క ఆడి చూడిపో. మగంతోటి గొడ్డి సాకరి చేయించుకొని రూపాయలను మూల్యలు కట్టుకుంటారు, అవ్వయ్యకు పంపుకుంటారు, మాలు నగ నట్ట చేసుకుంటారు. నువ్వు ఇంకేంటి భయపడతావు మొగనికి?
అగో
వాడు ఒక్కటంటే నువ్వు రెండు అనాలి, రంకులేశం వేయాలి. కానీ ఇవాళ రేపు ఇట్లా లగ్గం కాగానే ఎట్లా మొగ నీ కొంగు చంపుకుంటారు ఒక్కొక్క ఆడిది. నువ్వు నా మగడు ఇత్తలేడు రోజు పోతాను, నా మగడు ఇత్తలేడు రోజు పోతాను అని నాకు ఒకటి పాసిన పాట నేర్పుతున్నావు.
అగో అడుగు ఇయ్యడు,
అరే ఆడ ఒక్కటంటే రెండు అనాలి, మర్రపడాలి. ఏంది
మారేవాడితే కొట్టి చంపడా?
నువ్వు కొట్టు, కొట్టు కొట్టినే ఉంటివా?
మొగను కొడుతుందా? ఏవో చూసేటోళ్ళు ఏమంటారు? గా ఊలగా ఆడిదా సిగ్గులేక మొగని కొడుతుంది అంటారు.
నీ ఇంట్లో కొట్టేది ఎవరికేమెరకనే మరి
అంతే అంటావా? లుంగిడిచి కొడతా బాడకావని ఎట్లయితే అట్లే
నువ్వు ఇంగిడిసే కొట్టు, నువ్వు అంగిడిసే కొట్టు, ఎట్లా కొట్టు. కానీ ఇప్పుడు 200 ఏమంటావే చూడిపోరాదా?
వాతలు పెడతాడు ఇంకోసారి.
నీకు చిన్న ప్యాంట్లలో అంగి జేబులలో ఉంటాయి కదా.
లేవు పోసావా? నేను అబద్ధం ఆడతానా? నా కూడా ఏడ పెడతాడో యువతికి ఇస్తాడు, నా బతుకు ఆగం చేస్తాడు ఈ నోట్ల అనుకోవద్దు.
మొన్న ఎర్రగల్లు మల్లి దగ్గర కూసున్నాడు ఏడు నీకేవాడు మరి ఎర్రగల్లు తాగుతాండు బాడుకావు పైసలన్నీ పొద్దున్నంత చేసిన కట్టం పొద్దు పెడితే ఏమవుతుంది? నాకు చెప్పబుద్ధి అవుతలేదు కానీ ఏదో నీ సంసారం ఎందుకు ఖరాబు కావాలి చూసుకుంటుంటే అని చెప్తాన్నా. నీ సంసారం ఆగమవుతుందా అని. ఆడు ఎర్రగల్లు తాగుతున్నట్టున్నాడే బాడుకావు, బాగా చెడ్డాడు, ఎండుకపోయిండు. ఆ ఎర్రగల్లు తాగుతూనే కర్రగా మాడిపోయింది అని మొక్కం.
అందుకే కర్రెగైండు. కర్రె నోట్ల మానం దక్క బాడకవి నేను చేయాలి ఇప్పుడు? నేను తాక్కుంటూ తాక్కుంటా అనే అలవాటు అయిండు పోసావా?
భయం అవుతుంది
ఇక మరి నేను పోయేస్తా మరి. నిజంగా లేవా 200?
నిజంగా. లేవు పోసావా
ఇగో పోస వచ్చింది, నువ్వు ఎర్రగల్లు దాయకాడు ఉన్నమాట, నీకు మొన్న పైసలు ఇచ్చిందట, ఇవన్నీ ఏం చెప్పకు. మళ్ళీ నేను వెళ్ళి పెట్టిచ్చినట్టు నన్ను తిట్టి చంపుతాడు. పోయేత్తనే ఏదో నువ్వు నా దాని మరి పారమాక చెప్తాను కానీ నువ్వు మళ్ళీ ఏం చెప్తావు, నీ సంసారం ఆగం కావద్దు, నీ అగ్గలు నీ మగడు ఉండాలని చెప్తాను కానీ ఇక నేను పోయేస్తా. ఎవరినన్నా పాడంత నువ్వు నడుక్కొని ఇంత 4 టమాటాలను గోలించుకొని తిట్టా.
ఆ బాడకా ఎక్కడ కనబడితే రమ్మని చెప్పు, నీ పెళ్ళం చూస్తాందని. ఆ పొట్టి బాడకావు రాని అని సంగతి చెప్తా, వేస్ట్ బాడకావు. ఓయ్ ఏడవైనా ఇంతసేపు ఎర్రగల్లు మళ్ళీ దగ్గర పోయినావు అయితే బొగ్గ తాగేస్తానవా? పోసిందా పంట పైన వాన తాగి
ఏ సాపడాక ఏం మాట్లాడుతున్నా తలకా తక్కువ? నేను ఎండలేసాం రావాలి పనికి పోయేస్తేమో అన్ని అచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నా.
అమలు పని పోయినావు. ఏడా ఏడ వలిగిపోయింది నీ అమలు పని ఆడా?
తలకాయ ఉన్నదా లేదా మనిషిని చూస్తేనే కనబడుతుంది, అచ్చిన మాటలు మాట్లాడతావు.
ఏ బగ్గ తాగేందో బొర్రినావు నాకు తెలుసు.
ఆ బొరితనే కాచింది ఇదంతా ఆ తాళ్ళల్లా.
తాగి వన్నావు ఏడవన్నావు చెప్పు, అందుకే గట్లున్నావు గాలు. మరి
ఏ సపడే తలకాయ తక్కువ కానీ నువ్వు ఇంత మనిషి కానీ నీళ్ళే బా రూపాయి తను
నీళ్ళేవేం లేవు, నువ్వు ఏడవైనా ముందుగా చెప్పమని చెప్పినా. ఎక్కదక్క మాట్లాడితే నీ చెంప వాళ్ళ కొడతా.
మా పొల కొడతావు, మా పొల కొడతావు. నాకు కోపం వచ్చి తెలుస్తుంది కానీ మంచిగా అయితే పడుకురా పోనాడు.
నేనేను
ఏంది
ఏం చేస్తావు?
ఏంటి దేవే?
తేను ఏం చేస్తావు నువ్వు? నిన్న ఎన్ని లోట్లు పెట్టిర్రు, ఒక్కరు కూడా నీకు పైసలు ఇవ్వలేదా? బాగా మాట్లాడుతున్నావు. గా
అరే ఇయ్యలేదంటే నమ్మవానే?
ఎట్లా నమ్మాలే? గా పోసావా 3000 రూపాయలు ఇచ్చిందట, అవి ఏం చేసినావు? ఎర్రగాలి మళ్ళీ బొంద మీద వేస్ట్ వచ్చినావా? బగ్గ రాకుండా.
పోసి నాకు పైసలు ఇచ్చిందా?
అవు
ఎవరాలు నీకు చెప్పింది? అది పోసి మామూలు పైసలు కూడా ఇయ్యలే, లోడి వంగ ఏ రేపు ఇత్తపో నాకే లేవు, మీరు ఏం చేసుకోరో చేసుకోపోరా అని వచ్చింది.
లేదు.
అది పైసలు ఇచ్చినాను నువ్వు లింగ లింగ దాన్ని మాట్లాడుకుని ఎగురుతానా?
ఓ లింగ లింగ కాదు నా పొట్టి మొగడా, అదే స్వయంగా వచ్చి చెప్పింది కర్రోడా నీ కర్రనోట్ల మా నువ్వు పైసలు ఇచ్చిన 3000 నీ మొగడికి ఇచ్చింది ఆడదానా చెప్పింది.
ఏం చెప్పిందే? ఆ పంది మూత పెట్టుకొని మంచిగానే ఉరుతాను కానీ అది చెప్పిన అంత అబద్ధాలు. నాకు ఒక్క రూపాయి కూడా ఎలా ఇస్తే తెచ్చి నీకే ఇస్తా, ఎవ్వరికి.
ఏడిస్తావు? 2 రోజుల నుంచి పైసలు ఇస్తానవా? ఆ దొంగ మొగలు పెట్టేస్తానవా?
అరే వాళ్ళు చేతులు అని నేనేం చేయాలి? పైసలు వాళ్ళు ఇచ్చినాక ఇంటికి తెచ్చినపోతే నేనే పెట్టుకుంటానే.
లేదు, నువ్వు మళ్ళీకి ఇచ్చేసినావు, మళ్ళీకి ఇచ్చేసినావు, తాగినావు బగ్గ తాగి.
మళ్ళీ వాళ్ళ మళ్ళీ నాకు మళ్ళీ కోపం
ఓ కర్రోడా, మళ్ళీ నేను కూడా కొడతా, నాకు తిక్కలేదు అంటే ఏమనుకుంటాను?
అవుతుంది. ఇలా నీ లగ్గం అవుతుంది.
ఏంది ఏం చేస్తావు?
నీకు ఎవడు చెప్పినాడు నేను పైసలు ఖర్చు చేయని చెప్పినాడు ఎవడు?
అయితే నేను కూడా ఎత్తా లగ్గం. అందరూ చెప్పినా నేను పట్టించుకోలే. పోసా వచ్చి స్వయంగా చెప్తాను నేను విన్నా.
నీ వాడు పోసి గురించి చెప్పకు. పోసి అది మేము పెట్టిన లోడ్ పైసలు చేయలేదంటే అది ఇంకా పైసలు ఇచ్చినా అని చెప్తే దాన్ని మాటలు పట్టుకొని నువ్వు మళ్ళీ దాన్ని ఎవరుతానో పట్టుకొని.
నాకు ఎరికే నువ్వు ఎర్రగాళ్ళు మళ్ళీ అలవాటైనావు, దాని పైసలు ఇస్తానే నాకు అర్థమైంది. నా బతుకు నా పోరాళ్ళ బతుకు ఏం చేస్తాను అనుకుంటున్నావు?
ఏపా నోరు మూసుకొని అన్నారు కదా అబ్బా, అచ్చినా ఎవరితో తలకాయ తక్కువదనా?
ఎందుకు కొడతానో నువ్వు కుక్క లెక్క, నేను కాదు. నీకు ఏమనిపిస్తావు అసలు? మనిషివా పశువా?
నేను ఎవరు ఇప్పుడు నువ్వే అచ్చినా ఎందుకు తలకాయ పెడతాను?
నువ్వే నువ్వే కొడతావు, నేను కాదు.
ఏమన్నా నేను? అరే పనికి వచ్చినంత కూడేసుకురా పోయి తిని మళ్ళీ లోడుకోవాలంటే నీ అవ్వ ఇంటికైతే లేని రా పోరు పెడతాను నాకు.
దానికి ఎందుకు ఇచ్చినావు? పోరు కాదు, పైసలు ఏం చేస్తావో చెప్పు ఇప్పుడు చెప్పు.
అరే పైసలు ఇంకా లోడు కాసి రాలేదంటే మళ్ళీ అట్టే మాట్లాడతావు.
తాక్కుంటాడు అంటే బొర్రి బొర్రి వచ్చిన కనబడతలేవా కళ్ళు?
ఇవి తాగినా బాపదేనా నీ అవ్వ మద్దతు పెట్టుకో మళ్ళీ సర్వడ పెడతా మళ్ళీ కోపాటి అంటే అన్నం వేసుకురాపోయి అంటే అత్తే నాకు లేని పెడతారో చేసిన పని మనసు రావటం కూడా చెప్తాను.
అవును తాగి ఏడవని
పోయి పోయి వచ్చినానికి ఇస్తాను అంటున్నాను.
అన్నం అరుచుకున్నా బాగానే అరుచుకుంటావు నువ్వైతే. పైసలు లేరా మొగడా అంటే ఉడతాను నా మీదకి.
పైసలు ఏడికెళ్ళొస్తే వాళ్ళు ఇయ్యండి.
లేకిడి బాగా అన్ని అన్ని దాని దినాలకే పెట్టుకుంటావా నువ్వు?
అబ్బా ఆ బాతుమూతుని కర్ర పొట్టోడు కొట్లాడతారు కదా, నాకు ఏ తుర్తాయింది. ఆడు నా అడ్డు జోకమంటే 4 రోజులు 5 రోజులు అనుకుంటే గిన్ని రోజులు జోకిండు, గిన్ని రోజులు సతాయించిండు.
లేదు నేను చదువుకుంటా పైసలు నేను తింటానట. అన్నమే అంటే పొద్దున్న చేసే అన్నం లేదు సున్నం లేదు ఉండి ఇక నువ్వే ఇంట్లుండు, నీ ఇంట్లోనే పోతా.
రాకు.
అమ్మో ఆ కర్ర పొట్టు కిట్టేస్తాడు.
పోయి పోయి వచ్చినానికి అన్నం తింటావా నీళ్ళు తాగుతావా అని చేతికిస్తుంది, గిన్నె తెచ్చేసి ఎత్తుంది. నా పెళ్ళ ఉన్నది ఇగో గీ లొల్లి తయారు చేస్తాను కానీ పక్క.
కర్ర పొట్టోడు జీలకర్ర పొట్టోడు 4-5 రోజుల నుంచి అడ్డు బతిలాడంగా బతిలాడంగా జోకించుకున్నాడు. అని పెండ్రమేమో ఒక ఎల్లిపాయ అంటే ఇయ్యలే, 200 ఇయ్య నూనె ప్యాకెట్ తెచ్చుకుంటానంటే ఇయ్యలే. ఆడు రోజు పోతాంటే పైసలన్నీ ఏం చేస్తాడు? బాతుమూతిది కాకినాలని అది ఆడు ఏం చెప్పిండో అందుకనే అది మునుపటి లెక్క మాట్లాడతలేదు, ఏ ఇసులు కూడా పుట్టనిత్తలేదు. ఏరక తిన్నది పుట్టకున్నది కావచ్చు దాని ఇంటికాడ. సమరకాకి మూతోడైతే మొత్తమే అధ్వానమైండు. వెనక చీర వచ్చిన వాళ్ళే అట్లన్నీ జోకిండు, నా ఏమో జోకలే. మంచిగానే దాన్ని పిచ్చినాడు. పెండ్లమానికి ఆరానికి ఒక్కళ్ళు వెళ్ళి పెట్టేయకపోతే నా పేరు పోసే కాదు.
పోసే నీ మాటిని నా మొగంతో నేను అట్టి లొల్లి పెట్టుకున్నా కదా నల్ల మొక్కం దానా. నువ్వు మనిషివా పశువా అంటే నీకు అట్లు జోకకుంటే లొల్లి పెట్టిస్తావా? చీ నీ బతుకు జేడా, ఎందుకు బతుకుతున్నావే? మంది సంసారంలో చిచ్చు పెడతావే గిట్లా? ఎలా వాడి సావు.
నిన్ను మళ్ళా తెల్లార వరకు చింతపండు లెక్క దోపియకపోతే చూడిపోయే.
ఏమో బాగా నాటకం చేస్తుంది. బాతమూతిది ఎరక తిన్నది ఎండిపోయింది, ఎక్కడేం సైలేంది. లగ్గంగా గింతంత ఉండే, దీన్ని చూస్తే ఎరగబోయేటోళ్ళు లేకపోవు, తుంటకు తుంటూరింది.
అరే నాది తప్పే, పోసి మాటలు పట్టుకొని అట్టిగా నిన్ను అనుమానించి లొల్లి పెట్టిన. నా సంసారం నేనే చేతులారా నాశనం చేసుకున్నా. అబ్బా నన్ను మన్నించవా ప్లీజ్. చూసి రానుల్లా, మంది మాటలు పట్టుకొని ఎప్పుడు మీ చేతులారా మీ సంసారాన్ని ఎప్పుడు నాశనం చేసుకోవద్దు, సరేనా?
Welcome to double punch comedy YouTube channel. చూసిరుగా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఈ ఛానల్లో
సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట మాత్రం కొట్టుడు ఖచ్చితంగా మర్చిపోకూడదు.
మర్చిపోకూరి, గట్టి కొట్టుర్రి.
Bye friends.
Bye.